Audio Jungle.
ఏంటంటే మా పొలం దగ్గరికి వచ్చింది కానీ భూమి మాకు పొలం కాడ వచ్చేయండి అన్నాడు అంట. మళ్ళీ రేపు వంగు జనాలు గమ్ముకుని వెనకాల వచ్చి కట్టిపోయి వేసానండి. సార్ కేసు కట్టారు, అట్రాసిటీ కేసు కట్టలేదంట కదా. మనం ఎప్పుడు చెప్తున్నాడు, బాధ్యత చెప్తున్నాడు అండి. నేను వచ్చాను క్లాస్ ఉంటున్నాడు సార్. నాకు ఒకసారి మీరు కేసు కట్టిన అట్రాసిటీ కేసు కడుతున్నారు, ఒకసారి పెడతారా సార్? కొన్ని ఎస్ఐ గారు ఎస్ఐ నెంబర్ చెప్పు. కేసు కట్టారు మేము సార్, ఉరి అవుతా కాదు సార్. ఒక నాయకుడిగా నేను ఇప్పుడు పలకరింపుకు వచ్చాను ఇక్కడికి. నేను తెలుసుకుని బాధ్యత ఉందా లేదా? మరి కట్టలేదా అట్లే చెప్తున్నారు సార్. ఎస్ఐ గారు ఫోన్ చేస్తాను, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్. నాకు అదే ఒకసారి నాకు ఎఫ్ఐఆర్ పెట్టి ఒకసారి అట్రాసిటీ కేసు నెంబర్ పెట్టి నాకు ఒకసారి నేను ఏంటో చూసుకుంటాను సార్. అదే అదే అది ఎస్ఐఆర్ దగ్గర అంటే మేము అక్కడి నుంచి గోకారం వరకు వరకు మనం వెళ్ళిపోతాం కదా.
నమస్తే, మాది వీర్లంకపల్లి, గోకవరం పంచాయతీ, గోకవరం మండలం పంచాయతీ వీర్లంకపల్లి అండి.
గట్టిగా చెప్పు.
నేను మాదిగ కులానికి చెందిన కుర్రోడిని. ఇలా మా నాన్నగారు హాస్పిటల్లో, మా అమ్మగారు హాస్పిటల్లో ఉండగా మా నాన్నగారు చేలోకి ఆకుమడి పిండి చల్లమని పంపించాను సార్. నేను అలా వెళ్తుంటే మాకు కాపులైన్కి మందలు కొట్టండి వెళ్తుంటే, అరే ఎందుకురా నా చేలో దిగుని అడిగాండి. ఏమన్నా అన్నాను నేను, మాదిలో వెళ్తే నా చేను కొట్టండి వెళ్తామని అడిగాండి. మాదిగోడు చేను కబ్జా చేసి దింగేసి పండించుకోవచ్చుకొని మాదిగోడు కొట్టండి వెళ్తే నీకు తప్పు అయిందని అడిగాను సార్. అడిగి నా పొలంలో ఆకుమళ్ళు పిండి చల్లుకున్నాను సార్. ఇలా వెనకాల నుంచి కత్తిని అబ్బాడు సార్. నేను ఆకుమళ్ళు ఇలా వెనక తిరిగి టికెట్ని అంగడి కనపడుకోనండి. కలిగేసి నేను పారిపోడు సార్. ఇలా హాస్పిటల్కి వచ్చాను సార్. హాస్పిటల్కి వచ్చి ఎంఎస్సీ రాసినప్పుడు రిపోర్ట్ రాస్తుంటే ఇలా సార్ ఇలా ఇలా పట్టాను సార్, నేను ఇలా కొట్టినాను, మా అమ్మ మా దగ్గర చెప్పింది, ఆ మాట్లాడి చెప్పారు సార్. అది ఎస్ఎస్టీ కేసు తిట్టాడు లేదు, మీరు వచ్చి మేము రిపేర్ చేస్తామని ఒక ఎస్ఐ గారు చెప్పారు సార్. ఆ రిపోర్ట్ ఎలా రాసారనేది నాకు తెలియదు సార్.
ఎస్సీ ఎస్టీ కేసు మా దగ్గరికి వచ్చిందండి. కానిస్టేబుల్ గారు.
ఇక్కడ కానిస్టేబుల్ గారా?
ఇక్కడ కానిస్టేబుల్ గోకవరం పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు వచ్చిందండి ఇలాగా మీ స్టేషన్ నుంచి అని అంటే, ఏమని అంటే ఇలాగా మాదిగ కులానికి చెందిన కుర్రాడు ఇలా పొలం వెళ్తుంటే మాదిగ కానీ తిట్టి అంటే ఎస్సీ గారు మాదిగ కాకుండా మామూలుగా అక్కడ మార్చి ఏమైనా కంప్లైంట్ గొడవ కింద కొట్టి కలిపి రాయమన్నారండి. మాదిగ రాయమంటే ఆయన రాయొద్దన్నారండి ఎస్సీ గారు.
జై భీమ్. నా పేరు విప్పర్తి ప్రసాద్, దళితసేన రాష్ట్ర అధ్యక్షుని. మన ఊరికి ఇలాగా ఇన్సిడెంట్ అయిందని తెలుసుకుంటుంటే నేను చెన్నై నుంచి రాత్రే దిగాను. పొద్దున్న ఇక్కడికి వచ్చాను తెలుసుకుంటాను మన పరామర్శ మన ఊరు గురించి తెలుసుకుని నేను ఎస్సీ ఫోన్ చేసి కనుక్కుంటాను. ప్రియమైన ఇతను కానీ ఉన్నది ఉన్నట్టు చేయకోకుండా అట్రాసిటీ కేసు కనుక ఎస్ఐ గారు తప్పించి వేరే వేరే అంటున్నాడని చెప్తున్నారు బాధ్యులు. అలా కానీ ఏదైనా జరిగితే కనుక ఉన్న దళిత సంఘాలను అన్నింటినీ పిలుపునిచ్చి ఇక్కడ చాలా ఆందోళన చేసి ధర్నా కూడా చేసి నిరాహార దీక్ష కూడా చేయటానికి మేము వెనకాలం.